నూట ఎనభై మూడు గజాల్లో ట్రిపుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. నిమ్స్కి పది నిమిషాల దూరంలో.
నేను నీతులు చెబుతా కానీ పాటించను అనేట్లు ఉంది బిగ్ బాస్లోని పలువురు కంటెస్టెంట్ల తీరు. నీతులు చెబుతారు కానీ కనీసం తెలివి లేకుండా దూషణలు చేస్తారు. అలాంటి లిస్టులో మొదటి పేరు సోనియా. అమ్మాయి గారు వచ్చిన మొదటి రోజు నుంచి ఇంట్లో ఏదో ఓ విషయంలో రచ్చ చేయడమే పనిగా పెట్టుకుంది. టాప్ కంటెంటర్ల అనుకున్న వారితో గొడవలు పెట్టుకోవడమే స్ట్రాటజీగా మార్చుకుంది. అలా మొదట్లో నిఖిల్తో కయ్యానికి కాలు దువ్వింది. ఆ తర్వాత విష్ణుప్రియను టార్గెట్ చేసింది. ఇప్పుడు తానే విన్నర్ అంటూ ఓవర్ యాక్షన్ చేస్తోంది. సోనియా పేరు స్వీట్గానే ఉన్నప్పటికీ ఆమె చేష్టలు మాత్రం అలా లేవు. అమ్మడు ఫస్ట్ డే నుంచి స్క్రీన్ స్పేస్ కోసం తెగ వెంపర్లాడుతోంది. వీక్ అంతా అరుస్తూ ఉండే ఈమె వీకెండ్లో హోస్ట్ నాగార్జున ముందు మాత్రం ఏం తెలియని అమాయకురాలిలా నటిస్తోంది. ఇక తోటి కంటెస్టెంట్ల డ్రెస్సింగ్ గురించి, బాడీ గురించి అబ్బాయిల ముందు కామెంట్స్ చేయడంలో మాత్రం ఏమాత్రం వెనకాడదు ఈ బ్యూటీ. అలా కొందరిని నెగిటివ్గా చూపిద్దాం అనుకుంది, కానీ ఆడియన్స్ దృష్టిలో మాత్రం ఆమె నెగిటివ్ అవుతోంది. రీసెంట్గా విష్ణుప్రియ చేసేది అడల్ట్ రేటెడ్ కామెడీ అని మొత్తుకున్న సోనియా దానికి ఎండ్ కార్డు పడగానే మళ్ళీ ఆమె డ్రెస్సులపై కామెంట్ చేసింది. రీసెంట్గా విష్ణుప్రియ బాత్రూంలో చీర కట్టుకోవడం రాకపోవడంతో బెడ్రూమ్లో చీర కట్టుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆదిత్య ఓం ఆమెను చూసి సారీ చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విష్ణుప్రియ ఆదిత్య దగ్గరికి వెళ్ళి సారీ చెప్పింది. ఇదంతా వారిద్దరి మధ్య జరిగిన విషయం. కానీ కందకు లేని దురద కత్తిపీటకు ఎందుకు అన్నట్లుగా వీరిద్దరికీ ప్రాబ్లం లేకున్నా సోనియాకు మాత్రం ప్రాబ్లం అయ్యింది. అటు పృథ్వీతో ముచ్చట్లు పెట్టిన సోనియా తానే విన్నర్ అని చెప్పుకుంది. తాను ఎప్పుడు విన్నింగ్ క్యాండిడేట్స్తోనే ఉంటానని, వారితో పోటీ పడతానని, విన్నర్ అయ్యే సీన్ లేని వాళ్లతో నాకు సంబంధం కూడా లేదని చెప్పింది. అటు పృథ్వీ కూడా తనకు తానే విన్నర్ అని ట్యాగ్లైన్ వేసుకున్నాడు. అటు సోనియా మాత్రం తాను విన్నర్ అని, తన తర్వాత నిఖిల్, అభయ్లకు ఛాన్స్ ఉందని చెప్పింది. మరోవైపు నిఖిల్ మరోసారి ఏడ్చేశాడు. నైనికా వద్ద కూర్చొని బాధపడ్డాడు. తన వయసు ఇరవై ఎనిమిది ఏళ్ళని, చిన్నప్పటి నుంచి అన్ని రెస్పాన్సిబిలిటీని తీసుకున్నానని అన్నాడు. అప్పటి నుంచి తానెంతో స్ట్రాంగ్ అయినట్లుగా చెప్పాడు. కానీ ఇక్కడ ఎమోషన్స్ ఉన్నా లేనట్లే చూపించవలసి వస్తుందని, అసలు ఎలా ఉండాలో అర్థం కావట్లేదన్నాడు. దీంతో అతడిని ఎమోషనల్ ఫూల్ అని, ఏడిస్తే కొట్టేస్తా అని నిఖిల్తో నైనిక అన్నారు. ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పెద్ద రోలర్ కోస్టర్లా ఉంది. ఎవరు టాప్ ఫైవ్లో ఉంటారు అనేది ఇప్పటి వరకు క్లారిటీ కూడా రాలేదు. అంటేనే అర్థం చేసుకోవచ్చు ఎంత టఫ్ ఫైట్ జరుగుతుందో. కాబట్టి చూడాలి వచ్చే రోజుల్లో ఏం జరుగుతుంది, ఎవరు వైల్డ్ కార్డు ద్వారా వస్తారు అని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.